నమస్తే, raama raajyam TV ప్రేక్షకులకి స్వాగతం. నా పేరు శ్రవంతి. మన ఇంట్లో కొన్ని కొన్ని వస్తువులు అంటే దేవుడు పెట్టే చోటు కానీ, బీరువాని పెట్టే చోటు కానీ, బెడ్రూమ్లో బెడ్స్ కానీ, ఈ విధంగా కొన్ని కొన్ని వస్తువులు మనకు అనుకూలంగా ఎక్కడ పడితే అక్కడ పెట్టుకుంటాం. వాటి వల్ల ఇంట్లో కొన్ని భార్యాభర్తల మధ్య మనస్పర్ధలే కానివ్వండి, లేదా కొన్ని మానసిక ప్రశాంతత లేకపోవటం కానీ, ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ వీటికి మూల కారణం వాస్తు దోషం అని ఎవరు గ్రహించరు. కానీ వాస్తవం ఇంట్లో కానీ లేదా ఆఫీస్లో కానీ ఎక్కడైనా సరే వాస్తు ప్రకారం మనం అన్నీ కరెక్ట్గా అమర్చుకున్నట్టయితే వాస్తు దోషం వల్ల, అంటే వాస్తు దోషం లేకపోవటం వల్ల చాలా చక్కగా ఉంటుంది. ఆ ఇల్లే కానివ్వండి, ఆ వ్యాపారమే కానివ్వండి, చాలా చక్క చక్కగా సజావుగా జరుగుతూ ఉంటాయి. సో ఇంట్లో కానీ ఆఫీస్లో కానీ ఏ వస్తువు ఎక్కడ పెట్టాలి అంటే వాస్తు ప్రకారం ఏ విధంగా ఉండాలి, అంటే ఇంట్లో ఫర్ ఎగ్జాంపుల్ బెడ్రూమ్ ఎక్కడ ఉండాలి, కిచెన్లో స్టవ్ ఎక్కడ పెట్టాలి, ఇటువంటి చిన్న చిన్న వాటి అన్నిటి అన్నిటి గురించి మనకున్నటువంటి సందేహాలను మనకు పూర్తిగా వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ వాస్తుశాస్త్ర నిపుణులు, జ్యోతిష్యులు కూడా ANANTHA SHARMA గారు. సో తనతో మాట్లాడదాం, మీకున్న డౌట్స్ అన్ని క్లారిఫై చేసే ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఓకే స్వామి నమస్తే.
నమస్తే అమ్మా.
స్వామి చెప్పండి, ఇప్పుడు ఇంట్లో కానీ ఆఫీస్లో కానీ ఎక్కడైనా సరే వాస్తు అనేది కంపల్సరీ చూసుకోవాలా? ఖచ్చితంగా చూసుకోవాల్సిందేనా?
చూసుకోవడం వలన ఉత్తమమైన ఫలితాలు ఉంటాయి.
ఒకవేళ చూసుకోకపోతే ఏమైనా అనర్థాలు జరుగుతాయా?
అది వాళ్ళు తెలుసో తెలియకో ఓకే, ఎక్కడో అక్కడ పెట్టుకుని వ్యాపారస్తుల్లో వ్యాపార స్థలాల్లో కానీ ఇంట్లో కానీ ఏదో తెలుసో తెలియక నిజంగా పొజిషన్లో పెట్టుకుంటే మటుకు వాళ్ళకేం కాదు. తెలియక ఏ వాస్తులో అనేక రకాలు ఉన్నాయమ్మా. వ్యాపార సంస్థ ఉంది, ఇప్పుడు ఓనర్ ఉన్నారు, దానికి ఎండి. ఆ ఎండి ఎప్పుడు నైరుతి రూమ్లో కూర్చోవడం వల్ల విపరీతమైన లాభాలు ఉంటాయి. నైరుతి నైరుతి రూమ్లో కూర్చొని ఉత్తర దిశగా చూడడం వల్ల, తూర్పు దిశగా చూ ఎక్కువ ఉత్తరం చూడడం వల్ల వ్యాపారస్తులు ఎప్పుడు కూడా దానికి చాలా ఉపయోగాలు ఉన్నాయి కౌంటర్ వేసుకుని.
ఓ ఓకే. మరి ఇప్పుడు మీరేమో ఏదన్నా ఆఫీస్లో ఎండి గురించి చెప్పారు. కొంతమంది కిరాణం షాప్ అని లేకపోతే బిజినెస్ ఇవన్నీ ఉంటాయి కదా, అందులో క్యాషియర్ ఉంటుంది కదా, ఎక్కడ పెట్టుకుంటే మంచిది?
అది కూడా మనం దక్షిణం గోడకు మనం చైరేసుకుని ఉత్తరం చూస్తూ కౌంటర్ లాగు పెట్టడం వల్ల కూడా దానికి ఉపయోగాలు ఉన్నాయి.
ఓకే, అట్లా పెట్టుకుంటే లక్ష
ఓనర్ ఉత్తరం చూడడం వల్ల ఏ బిజినెస్ దారుడైనా సరే, బట్టలు అవని, కిరాణా అవని, లేకపోతే ఇంకోటి ఇంకో ఎనీ బిజినెస్ ఏ వాస్తు ఓనర్ అయినా సరే ఉత్తరం చూస్తూ కౌంటర్కి లాకు దక్షిణం గోడకి ఓనరు చైరేసి కూర్చోవడం వల్ల ఉత్తమమైన ఫలితాలు ఉన్నాయి.
అయితే స్వామి, ఇప్పుడు మీరేమో ఆఫీసు ఆఫీస్ చెప్పారు, కిరాణం షాప్ ఇట్లాంటివన్నీ చెప్పారు కదా. ఇంట్లో బీరువా ఎటువైపు పెట్టుకుంటే మంచిది? అంటే లక్ష్మీ కటాక్షం బీరువా అంటే లక్ష్మీ కటాక్షం ఎక్కువ అంటే మనం బీరువానే చూపించుకుంటాం కదా, సో బీరువా ఎటువైపు పెట్టుకుంటే మంచిది?
బె బెడ్రూమ్ నైరుతి బెడ్రూమ్లో బీరువాను ఉత్తరం చూస్తూ పెట్టడం వల్ల ప్రయోజనం ఉంది. ఉత్తరం వైపు చూస్తూ పెట్టు చూడడం వల్ల నైరుతి బెడ్రూమ్లోనే నైరుతి మూలకి బీరువా గోడ కాంచి డోర్ ఓపెన్ చేసేటప్పుడు ఉత్తరం చూసేటట్టు చేస్తే చాలామంది. ఈ మధ్యకాలంలో కొంతమంది మార్పులు చేర్పులు చేస్తున్నారు. ఉత్తరం గోడకు బీరువాను పెట్టి దక్షిణానికి డోర్ ఓపెన్ చేస్తున్నారు. దానివలన ప్రయోజనం కాదు.
అయితే స్వామి, ఇంట్లో ఇంట్లో కానీ లేదా షాపులలో కానీ దేవుణ్ణి కొలుచుకుంటాం కదా, పూజ పూజ గది ఏ వైపున ఉంటే మంచిది?
ఉత్తరం ముఖంగా పెట్టినా పర్వాలేదు, ఉత్తరం గోడకి. తూర్పు గోడకు పెట్టుకున్న వ్యాపారస్తులు పూజ ఓ చెక్క బల్ల కానీ లేకపోతే వేరే విధంగా అక్కడ మంచిగా పెట్టుకుని దీపారాధన చేసి అగరబత్తి వెలిగించడం కూడా ఉత్తమమైన ఫలితాలు ఉంటాయి.
అయితే ఇప్పుడు మీరు చెప్పేటివన్నీ ఇప్పుడు ఇంటి యజమానులకు వాళ్ళకు మాత్రమే వర్తిస్తాయా, లేదా ఇప్పుడు రెంట్కు ఉండే వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా అన్నీ పాటించాలా వాస్తు ప్రకారం?
తప్పకుండా.
ఎవరైనా సరే రెంట్ అయినా సొంత ఇల్లు అయినా
టెనెంట్ అయినా ఓనర్ అయినా ఇలాంటివి పాటిస్తా పాటించవలసిందే తప్పదు.
ఓకే. పూజ గది లేని వాళ్ళు ఎక్కడ పెట్టుకుంటే మంచిది?
ఇంట్లో పూజ గది అటు ఆగ్నేయానికి ఈశాన్యానికి ఆగ్నేయానికి మధ్యలో పెట్టుకోవడం వల్ల పూజ గది ఉపయోగం. పూర్తిగా ఈశాన్యంలోకి దేవుడు పెట్టకుండా, పూర్తిగా ఈశాన్యంలోకి దేవుడు రాకూడదు. అలానే ఆగ్నేయానికి ఈశాన్యానికి మధ్యలో మంచి చక్క ఇది మందిరం కానీ లేకపోతే వాళ్ళకి తోచింది పెట్టుకుని అక్కడ దేవుడిని పెట్టి పూజ పూజ చేసుకోవడం మాకు కూడా దానివల్ల లాభం ఉంది.